ఆహ్వానించారు? పార్టీ వాళ్ళు ఎవరైనా ఆహ్వానించారు?
నేనే కాదు సార్, ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళు అందరూ మేము ఫోన్ చేసి మరీ సెల్ఫ్గా మేమే అడిగితే వాళ్ళు ఒక డేట్ చెప్తాం అప్పుడు రండి అని చెప్పి అలా వెళ్ళాం సార్. మేమే అడిగాం సార్ అందరం, నేను కానీ సుధీర్ కానీ రాంప్రసాద్ కానీ అందరం ఫోన్లు చేసి అడిగాను సార్. ఒక్క మాట కూడా ఎప్పుడు కూడా అడగలేదు సార్ మమ్మల్ని. చేయలేదు
వైకాపా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కూడా జబర్దస్త్ బ్యాచ్ కూడా డైలీ పేమెంట్స్తో పంపించారు, వాళ్ళకి వాళ్ళ మీద 2 కోట్లు ఖర్చు పెట్టారు, 20 కోట్లు ఖర్చు పెట్టారు అని రకరకాల లెక్కలు మాట్లాడుతున్నారు.
సార్. ఇంటికి వచ్చేసి ఏ ఏ సోదాలు చేసుకోండి, నా అకౌంట్ నెంబర్ అన్నీ ఓపెన్ చేస్తాను, నో ప్రాబ్లం, వచ్చాము చూసుకోమని, నో ప్రాబ్లం.
శ్రీనివాస్ తర్వాత ఇంకొక మాట, రోజా గారు మొన్న మాట అన్నారు.
నిజాయితీ సార్.
ఏంటి అదే, ఇది లాస్ట్ క్వశ్చన్.
ఏంటి సార్ రాజు యాదవ్ కాస్త పొలిటికల్ ఇది అయిపోయింది ఏంటి?
Raju Yadav వైపుకి వెళ్ళిపోదాము.
Okay sir.
రోజా గారి దగ్గర నుంచి రాజు యాదవ్ దగ్గరికి వెళ్ళిపోదాం.
సార్
రోజా గారు వాళ్ళ ప్రాణం అనగా ఎంత పాపం, వాళ్ళు ఏదో చిన్న చిన్న జబర్దస్త్ స్కిట్స్ గట్ట చేసుకుని వాళ్ళకి భయం సినిమా ఇండస్ట్రీలో, ఎందుకంటే వాళ్ళదంతా పెద్ద గ్రూపు, బోల్డ్ సినిమాలు, బోల్డ్ హీరోలు, అందుకని చెప్పి వాళ్ళకి భయపడి వచ్చి వాళ్ళు ఏదో ఒక ప్రయత్నంగా వచ్చి చేస్తారు, వాళ్ళని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏవో చిన్న లైఫ్లు అన్నట్టుగా కామెంట్ చేశారు ఆవిడ. మీరేమో చూస్తే ఎండల్లో, దారుణమైన ఎండల్లో వెళ్ళి అంత కష్టపడి ప్రచారం చేసి వచ్చారు. ఈ రెండింటిని అసలు పబ్లిక్ ఎలా తీసుకోవాలంటారు?
సార్ అంటే మెగా ఫ్యామిలీలో సినిమాలు అంటే నేను ఇప్పటివరకు ఎన్ని చేశాను మీకు తెలుసు. నేను అక్కడ ఇండస్ట్రీలో ఎన్ని సినిమా మిగతా హీరోలతో అందరూ చేస్తున్నాను, అక్కడ చేస్తున్నాను.
ఎస్
సో నేను ఎన్టీఆర్ గారితో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, నాని గారితో చేశాను, మిగతా హీరో అందరితో చేస్తున్నా కదా సార్.
ఎస్,
ఆఫర్స్ ఇక్కడి నుంచి రావట్లేదు నాకు, ఇక్కడే కాదు కదా సార్, అన్నీ చేస్తున్నా. చిన్న ప్రాణాలు అంటే మరి
చిన్న పురాణాలైనా చిన్న కామెంట్లో తీసుకుంటా.
చిన్న కామెంట్లో తీసుకుంటా సార్, అంతే సార్.
సార్ సీన్ గారు, హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి లిప్ లాక్లు మినహాయిస్తే?
సరే.
ఒకసారి అడగండి సార్, అర్థం కాలే.
హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి హీరోయిన్తో లిప్ లాక్లు మినహాయిస్తే?
నేను హీరో అయినా చెప్తా సార్ ఈ క్వశ్చన్ ఆన్సర్, అంతే సార్.
ఎందుకు అయితే
అంటే ఇందులో లిప్ లాక్ ఉంది కదా, దాని గురించి చెప్పండి.
సార్ అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్, ముందే చెప్పేదానికంటే. ఎందుకంటే అది సినిమా అంతా చూస్తేనే అర్థం, ముందు రివీల్ చేయలేని ఇది సార్ అది. దానివల్ల సారీ సార్.
శ్రీను గారు, అయితే ఇక్కడ కంటిన్యూటీ ఒక క్వశ్చన్.
శ్రీను గారు, Krishnamachary గారు.
ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లీడ్ రోల్ లీడ్ రోల్ అంటున్నారు, కానీ హీరో అని ఎందుకు అనట్లేదు?